పదిహేనో తారీఖు రోజు హైదరాబాద్లో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో వారి రోడ్ షో, తర్వాత నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో బహిరంగ సభ, పద్దెనిమిది తారీఖు రోజు జగిత్యాలలో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లికి మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకి మధ్యలో అక్కడ జగిత్యాలలో కూడా పద్దెనిమిది తారీఖు రోజు భారీ బహిరంగ సభ ఉండబోతుంది. డీమార్ట్ మొత్తం ప్రభుత్వ భూములు కట్టినరు, వెంటనే పనులాపమని చెప్పి చెప్పారు. దాని తర్వాత ఆర్డీఓ వెళ్ళారు, అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళారు, ల్యాండ్ అండ్ రెవెన్యూ ఎంఆర్ఓలు వెళ్ళారు, మున్సిపల్ కమిషనర్ వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు పని ఆపడం లేదు. ఇది ప్రభుత్వ భూమిని పూర్తి ఆధారాలతోటి కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డు పెట్టడం లేదో నేను అడుగుతా ఉన్నాను. ఈ నెల ఇరవయో తారీఖు లోపల ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేయకుంటే పదివేల మందితోటి డీమార్ట్ని ముట్టడించడమే కాదు, కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించబోతున్నాం. ఇరవై తారీఖు లోపల డీమార్ట్ పనులు ఆపేసి ఇరవై తారీఖు లోపల డీమార్ట్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుంటే పదివేల మందితోటి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వెంకటాపూర్లో ఐదు వందల ముప్పై ఐదు సర్వే నంబర్లో యథేచ్ఛగా ప్రైవేట్ ప్లాట్లు వేసుకొని అమ్మకం చేస్తూ ఉంటే ఇప్పటికీ నాలుగు సార్లు కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు దాని మీద స్పందించడం లేదని తెలియజేస్తూ ఉన్నాను. నిర్మల్లో సర్వే నంబర్లతో సహా గాజులపేట శివార్లో నేను ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి శ్రీకృష్ణ మందిరానికి చెందినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ భూమి, మా దేవుడి మాన్యాలు, మా హిందూ ధర్మానికి చెందిన దేవుడి మాన్యాలు ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిని కొంతమంది స్వార్థపరులు తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసుకొని ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అక్కడ ప్లాట్లు బట్టి పోసి ప్లాట్లు చేస్తూ ఉంటే దాని మీద సర్వే నంబర్లతో సహా డాక్యుమెంట్లతో సహా కలెక్టర్ గారికి నేను నెల రోజుల క్రితం సబ్మిట్ చేసి, నేనే స్వయంగా వెళ్ళి సబ్మిట్ చేస్తే రేపటి లోపల పూర్తిగా దాన్ని ఆపేస్తామని చెప్పి ఇప్పటి వరకు దాన్ని స్వాధీనం చేసుకోలేదు కదా. ఇరవై తారీఖు రోజు వరకు దానికి కంచె వేయకుంటే కలెక్టర్ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష కూర్చోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ బయట పెడుతున్నానని చెప్పేసి ఒక ముసలి నక్క మళ్ళీ పార్టీ మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఎన్ని పార్టీలు మారినా ఈరోజు నేను నా ప్రజలకు మాట ఇచ్చిన, ప్రభుత్వానికి చెందిన భూములు ప్రభుత్వానికి ఇప్పిస్తా, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం నేను పోరాటం చేస్తా అని చెప్పిన ఆ మాట కట్టుబడి ఉన్నా ఈ ప్రభుత్వ భూముల్ని, ఈ అసైన్డ్ భూముల్ని నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు కాపాడి రేపు రాబోయే తరాలకు బడుగు బలహీన వర్గాల స్వ స్వలాభం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఇండ్ల కోసం కానీ, రేపు వారి సొంత ఇండ్ల కల నిజం చేయడానికి కానీ ఈ భూముల్ని వారికి ఉపయోగపడే విధంగా వాటిని మేము సద్వినియోగం చేసే విధంగా ఆ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ తీసుకునే విధంగా మేము అందరం కలిసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.